Hi hello welcome to my channel SpicesAndSmiles. ఈరోజు మనం చేపల పులుసు అండి వెరైటీగా చేద్దాము. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒకటి 1.5 1 kg fish తీసుకున్నానండి. సో వాటన్నిటిని మనము తీసుకొచ్చినప్పుడు ఇలా ఉంటాయి కదా ముక్కలు, వాటన్నిటిని వాటర్తో క్లీన్ చేసేసుకొని అందులో కొద్దిగా సాల్టు, పసుపు, కొద్దిగా పెరుగు వేసి క్లీన్ చేశాను. ఇలాగా హెడ్ ముక్కలు కూడా దానికి ఉన్న కళ్ళు, టీత్ తీసేయాలి. అలానే fish కి మధ్య ముక్కలు కూడా ఆ ఫ్లెష్ అంతా తీసేసి నీట్గా పెట్టుకున్నాను. ఇంకా కొద్దిగా ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద వెడల్పాటి దాకా తీసుకున్నాను. దానిలో కొద్దిగా ఆయిల్ వేసాను. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలా. ఈ ఆనియన్, పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా చాపర్లో చాప్ చేసేసి చిన్న ముక్కలుగా చేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో వేసాను. దీనిలోనే ఒక 1.5 స్పూను ఉప్పు వేసాను. ఆ ముక్కలన్నీ ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టాను. ఆ ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది బాగా మిక్స్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చాము. ఇలా ఆయిల్ బాగా తేలిన తర్వాత, పైకి తేలిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న fish ముక్కలు వేసేసి దాని మీద ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలానే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలానే హాఫ్ స్పూన్ పసుపు వేసేసి మూత పెట్టి ఇలాగా మిక్స్ చేశాను. ఇవి వేగుతూ ఉన్నప్పుడు ఈ ముక్కలు ఒక 2 మినిట్స్ వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక 2 స్పూన్స్ కారం వేసేసేయండి. వేసేసి ఇలానే మూత పెట్టేసేసి ఆ కారము, పసుపు, ఉప్పు బాగా మిక్స్ అయ్యేంత వరకు ఉంచండి. ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది బాగా స్క్వీజ్ చేసేసి ఆ పిప్పి అంతా తీసేసి ఇంకా ముక్కలు మునిగేంత చేపల్లో వేసేయండి. ఆ తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసేసి అలాగా ఒక గంట పెట్టకుండా ఇలా తిప్పుతూ ఉండండి. ముక్కలు అన్నీ ఈవెన్గా తిరుగుతూ ఉంటే, తిప్పుతూ ఉంటే అన్ని చోట్ల కాలుతూ వేగుతూ ఉంటాయి. ఈ టైంలో కొద్దిగా సాల్ట్ చూసి చాలకపోతే ఒక కొద్దిగా వేయండి. ఇంకా మూత పెట్టి అవి మరుగుతూ ఉండండి. దీనికోసం మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం ఒక 2 స్పూన్స్ ధనియాలు, ఒక 1 స్పూన్ జీరా, అలానే ఒక 1 స్పూను ఆవాలు, ఒక పించి మెంతులు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ పౌడర్ లాగా మిక్స్ చేసేసి మిక్సీలో వేసి పౌడర్ చేయండి. ఆ పౌడర్ని ఒక 3 స్పూన్స్ ఈ మన పులుసులో కలిపేసేసేయండి.
ఈ మసాలా fish పులుసులో చాలా బాగుంటుందండి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది పులుసు కూడా. ఆ పులుసు అంతా, ఆ మసాలా అంతా ముక్కలకి పట్టి ముక్క కూడా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మరగనివ్వండి. మొత్తం ఒక 15 మినిట్స్ మరిగితే సరిపోతుందండి. ముక్కలు కూడా బాగా వేగిపోతాయి, మగ్గిపోతాయి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే అన్నీ ఈవెన్గా మగ్గిపోతూ ఉంటాయండి మంటకి. ఇంకా ఫైనల్గా బాగా మరిగిన తర్వాత పులుసు కూడా బాగా గుద్దపడుతుంది. గుత్తపడిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి మరగనివ్వండి. ఈ విధంగా fish పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఈ విధంగా ట్రై చేసి నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.